Hello, welcome to MahiMedia. This is Narasimha. ప్రస్తుతం మనం రాజీవ్ గృహకల్ప మైలార్దేవపల్లి డివిజన్ రాజేంద్ర నగర్ నియోజకవర్గంలో ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఏళ్లుగా కూడా ఎంతోమంది నిరుపేదలు ఇక్కడ జీవనం సాగిస్తున్నారు. అయితే రాత్రి 1 గంట సమయంలో రాజీవ్ గృహకల్ప బిల్డింగ్కి సంబంధించి బ్లాక్లో ఏదైతే మెట్ల వరండా ఏదైతే ఉందో అది కూలిపోవడం జరిగింది. ఇది రాత్రి 1 గంట సమయంలో జరిగిందని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. సో మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, పూర్తిగా ఇది రాత్రి 1 గంట సమయంలో వర్షం పడుతున్న సమయంలో కూడా ఇదంతా కూలిపోవడం జరిగింది. పూర్తిగా చెల్లా చెదురుగా ఇది కూలిపోయిన విజువల్స్ మనం చూసుకోవచ్చు. ఒక పెద్ద శబ్దంతో ఇది కూలిపోయింది. దీనివల్ల మేము రాత్రి బయటికి రాలేని పరిస్థితి. జోరు వానలో అసలు ఏం జరుగుతుందా అనేది కూడా మాకు తెలియనటువంటి ఆ పరిస్థితిలో భయాందోళనకు గురయ్యాము. సో బిల్డింగ్ కూలిపోతుందేమో అన్నటువంటి ఒక సిచ్యువేషన్లో పిల్లల్ని పట్టుకొని మేము ఎంతో ఇబ్బందులు పడుతూ కూడా భయాందోళనకు గురైన పరిస్థితులు అయితే మేము ఎదుర్కొన్నామని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. ఇక్కడ ఈ బ్లాకే కాదు, మొదటి నుంచి అన్ని బ్లాకులు కూడా ఇంతే ఉన్నాయి. నాసిరకంగా ఇవన్నీ కూడా నిర్మించారు. అప్పుడు ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో లక్ష్మీనారాయణ, మేము చెప్పాము ఆయన దగ్గరికి వెళ్ళి, మీరు చేసేటువంటి నిర్మాణంలో అనేకమైనటువంటి అవకతవకలు ఉన్నాయి, నాసిరకం సిమెంట్ కానివ్వండి, బ్రిక్స్ను కూడా వాడారు, అవి తేలికగా ఉన్నాయి. దీనివల్ల భవిష్యత్తులో ఇక్కడ ఎన్నో కుటుంబాలు ఉంటే వారందరికీ కూడా ఇట్లాంటి సమస్యలు వచ్చి కూడా వాళ్ళు అనేకమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉంటాయి, ప్రాణ నష్టం కూడా జరుగుతుందని మేము హెచ్చరించినప్పటికీ కూడా వారు వారి పని వారు చేసుకొని వెళ్ళిపోయారు. పూర్తిగా నాణ్యత లోపాలను ఇక్కడ చూపించారని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. మరి ఈ వీటి నిర్మాణాల గురించే కాదు, ఇక స్థానికంగా కూడా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి. వాటర్కి కానివ్వండి, అసాంఘిక శక్తుల వల్ల కూడా మేము అనేక ఇబ్బందులు పడుతున్నామని కూడా వారు చెప్తున్నారు. మరి వారికి ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ప్రధానంగా మరి గవర్నమెంట్ వారికి ఏం చేయాలి, సత్వరంగా ఎలాంటి న్యాయం కోరుకుంటున్నారు, ఇలాంటి అనేక అంశాలను గురించి కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మీ పేరమ్మా?
హసీనా.
ఎంతకాలం నుంచి గృహకల్పలు ఉంటున్నారు?
8 సంవత్సరాలు అవుతుంది సార్.
8 సంవత్సరాల నుంచి. 8 సంవత్సరాల కింద మీకు ఇక్కడ అలాట్ చేశారు. సో ఎట్లా ఉంది బిల్డింగ్?
అవును సార్. ఏం బాగాలేదు సార్ అసలు. వర్షం వచ్చిన గోడలు అవన్నీ తడిచిపోతాయి, అన్ని పర్రలు పాసిపోతున్నాయి. నీళ్ళకి కానీ చాలా ఇబ్బంది అయిపోతుంది. చిన్న చిన్న పిల్లలు ఉంటారు ఇక్కడ. అందరూ వస్తారు, దొంగలు కానీ వస్తున్నారు, ఎవరు పట్టించుకుంటలేరు. మొన్న 2 బళ్ళు కాలిపోయినాయి, అది కానీ పట్టించుకుంటలేరు.
సో బిల్డింగ్ ఎట్లా కూలింది ఇప్పుడు ఇది?
నైటు 1 గంటకు కూలిపోయింది సార్, తనకంతా అదే కూలిపోయింది.
నైట్ వర్షం పడ్డదా?
వర్షం పడ్డది, కూలిపోయింది సార్.
అంటే సాధారణంగా ఈ కూలిపోవడానికి ముందు ఏమన్నా ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి అంతా?
బాగుంది సార్ ఇక్కడ, కానీ కొంచెం పర వాసింది, అది అంతా పగిలిపోయింది.
మరి చెప్పలేదా స్థానిక లీడర్లకి ఎవరు?
ఎవరు వస్తున్నారు సార్, ఎవరు పట్టించుకుంటలేరు ఇక్కడ. ఎవరు పట్టించుకుంటున్నారని ఎవరు పట్టించుకోరు ఇక్కడ. ఎవరు ఏ దాని నీళ్ళ గురించి కానీ పట్టించుకోరు. అందరూ ఇక్కడ తాగుపోతులు వాళ్ళందరూ ఉంటారు.
ఓకే, పేరమ్మా?
నా పేరు టి వరలక్ష్మి.
ఎట్లా కూలింది ఇదంతా?
అది ముందే కొంచెము పరే ఇచ్చిండే, దానివలన ఇంకా నైట్ నైటే ఇంకా వర్షం వచ్చింది. ఎప్పుడు కూలిపోయిందో కూలిపోయింది.
ఎవరికైనా దెబ్బలు తగిలినాయా?
ఎవ్వరికి ఏమి హాని కలవలేదు, కాకపోతే పడిపోయింది. ఎవరు ఉంది తెల్లారినాక చూసినాం.
ఎప్పుడు జరిగింది ఇది?
1 గంటలకు జరిగింది.
నైట్ 1 గంటకి జరిగింది.
1 గంటకు మాకు, మేము కిందనే ఉంటాం కాబట్టి మాకు వచ్చింది శబ్దం. శబ్దం వచ్చింది కానీ బయటికి రాలేకపోయినాం, ఇంకా భయమేసి. ఇక్కడ కొంచెం ఇష్యూలు చాలా జరుగుతున్నాయి, దానివలన ఏదేదో అల్లర్లు అవుతున్నవి, బండ్లు కాలబెట్టడము, ఇంట్లో ఉండాలంటేనే ఉండలేకపోతున్నాం మేము, అంత భయంకరంగా అవుతుంది. దీని మీద కొంచెం చర్య తీసుకోవాల్సింది మీరు. మీ పేపర్కి వేసినా కానీ మాకు పోలీసుల ద్వారా కూడా పోయొచ్చినాం. పోయొచ్చి మాకు 12 గంటలకు 1 గంటలకు ఇక్కడ బండి పంపించమని వాళ్ళ దగ్గర పోయి ఎస్ఐ దగ్గర కూడా మాట్లాడొచ్చినాం. మాట్లాడొస్తే ఒక్క రోజు కూడా పంపిస్తలేరు. ఇటువంటివి కూడా ఏమీ కాలనీలో ఎలాంటిది పట్టించుకుంటలేరు. నీళ్ళు కూడా వచ్చినా కానీ బోర్లు చెడిపోయినా ఏదైనా పట్టించుకునే వాళ్ళే లేరు. అలమటిస్తున్న ఊకి ఇచ్చిండ్రంటే ఇచ్చిండ్రు అంతే, అంతకు మించి ఏం లేదు. ఈడ
వెళ్ళలేదా కార్పొరేటర్ దగ్గరికి కానీ స్థానిక లీడర్ దగ్గరికి?
వెళ్తున్నాము, ఆయన చేసినంత వరకు చేస్తున్నాడు కార్పొరేటరు, ఆయన కూడా చేస్తున్నాడు, చేయలేదన్నీకే లేదు, పట్టించుకుంటున్నాడు, పట్టించుకోలేదు అన్నీకే లేదు. కాకపోతే ఆయన ద్వారా కాకుండా అందరికీ చెప్పిన వాళ్ళ దగ్గరనే ముందుకు రావాలి కదా. ఇప్పుడు పోలీసుల ద్వారా పోయినాం మేము, లేడీస్ అందరం కలిసి ఇట్లా ఇష్యూలు అవుతున్నాయి నైట్. ఇప్పుడు పగలంతా మేము అందరు మగవాళ్ళు బయటికి పోతారు, ఆడవాళ్ళము ముసలోళ్ళము చిన్నపిల్లలు ఉన్నోళ్ళు ఇంటికాడ ఉంటాం. అప్పుడు ఇక ఒకటే తిరుగుతూ ఉంటారు, వాళ్ళని ఏమన్నా అటాక్ చేద్దామన్నా మా మీద భయం వేస్తుంది. అటువంటప్పుడు మేము వాళ్ళని ఎట్లా అటాక్ చేస్తాం? ఏమన్నా అడగాలన్నా కానీ అడగలేకపోతున్నాం. అటువంటి దానికి మేము పోలీసుల ద్వారా కూడా పోయినాము. పోయి మాకు ఇట్లా రక్షణ కావాలని అడిగినాం. అడిగితే వాళ్ళు ఏమీ రెస్పాన్స్ లేదు, ఇంతవరకు రాలేదు. అప్పుడన్నా వచ్చేవాళ్ళు. ఫస్ట్ ఈ ఇండ్లు వచ్చినప్పుడు 2-3 సంవత్సరాలు మంచిగా బండి ఆపేవాళ్ళు, తిరిగేవాళ్ళు. ఈ మధ్య 2 సంవత్సరాల నుంచి మొదటికే లేదు. అటువంటప్పుడు ఎట్లా మేము ఉండాలంటేనే భయమేస్తుంది మాకు. దీనికి ఉండడానికి మాకు రక్షణ కల్పించాలి మీరు.
ఏమన్నా అంటే ఇంతకు ముందే మనకు జరిగిన ఆడవాళ్ళ మీద ఇబ్బందులు కలిగి
లేదు, అటువంటివి ఏం జరగలేదు. కాకపోతే ఈ మధ్యనే 2 నెలల నుంచి బాగా గొడవలు అవుతున్నాయి. దాని ఇష్యూలు కూడా అవుతున్నాయి, కానీ ఎవరమో చెప్పుకోలేకపోతున్నాం మేము. చెప్పిన వాళ్ళ మీద కక్షలు పడతారేమో అనే భయం, ఇంటికాడ ఉంటాం కదా మేము, అందు గురించి అని.
అంటే ఎవరు తాగిన మైకంలో పెద్దవాళ్ళ లేదంటే చిన్నపిల్లలు కూడా ఇట్లాంటివి?
ఏమో అది కూడా ఎవరు చేస్తున్నారని మేము చూస్తామా? భయమేసి మేము ఇళ్ళల్లో ఉండిపోతుండము, ఎవరు చేస్తున్నారని కూడా వాళ్ళని చెప్పలేకపోతున్నాం మేము, ఇంకా అంతే.
నా పేరు అంజమ్మ. ఈ కాలనీలో ప్రెసిడెంటు, కమిటీ నెంబరు అందరం ఉన్నాం.
ప్రెసిడెంట్ పేరు చెన్నయ్య, ఏం చెన్నయ్య వస్తుందో తెలియదు, చెన్నయ్య ఆయన పేరు.
ఓకే.
ఆయన లేడు ప్రస్తుతానికి, డ్యూటీకి పోయిండు. మేమందరం ఉన్నాం. ఈ కాలనీలో ఎంత చెప్పినా పట్టించుకోరు, ఏం చెప్పినా పట్టించుకోరు. చిల్లర అయితే చాలా చిల్లర మనుషులు ఉన్నారు. ఇదంటే అదంటే వర్షం వచ్చి పడిపోయింది, దానివల్ల మీడియాని పిలవాలని మేము అనుకున్నాం, పిలిచినాము. కాలనీలో సమస్యలు అంటే చాలా ఉన్నాయి. ఏ దానికి ప్రతి దానికి కార్పొరేటర్ వస్తాడు కానీ ఎమ్మెల్యే ఒక్కసారి రాడు. అసలు ఎందుకు రాడు? మేము ఈ ప్రకాష్ గౌడ్, తోకల శ్రీనివాసరెడ్డి కార్పొరేటరు, ప్రతి దానికి ఆయనే వస్తాడు.
ఎవరు మీ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు? ప్రకాష్ గౌడ్.
ఇప్పుడు కూడా ఆయనే వస్తున్నాడు. కొంచెం వేరే ప్రాబ్లం వల్ల రాలే, రేపు వస్తా అని చెప్పిండు.
ఓకే.
మరి ప్రతిసారి ఆయనే చూడాలా, ఎమ్మెల్యే చూడాడా? ఎందుకు మాకు ఇన్ని సమస్యలు? తాగుబోతులు ఉన్నారు, గంజాయిలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉంది. ఆడపిల్ల రావాలంటే కూడా భయం ఉంది. రోడ్డు మీద రోడ్డుకి వెళ్ళి రావాలంటే, ఇప్పుడు మీరు వచ్చారు కదా, ఆ దారికి వెళ్ళి కొంచెం చీకటి అయితే రావాలంటే కూడా భయం ఉంది. లైట్ల గుడకంగా వాళ్ళ నీళ్ళని ఆయన కార్పొరేటర్ని అడిగి అడిగి వేయించుకున్నాం. మరి ఎమ్మెల్యేకి లేదా బాధ్యత? ఇప్పుడు ఇలా కూలిపోయింది, రేపు బిల్డింగే కూలిపోతుంది, చచ్చిపోతే కూడా రాడా? తెలుస్తుంది కదా, ఎందుకు రాడు? మనుషులం కామా, మేము ఓట్లు వేసలేమా, మేము అవసరం లేదా? ఇప్పుడు ఈ కాలనీలో జరిగినంత ఘోరాలు ఏ కాలనీలో జరగదేమో. మోరి పోతుంది అక్కడ, మోరి వాసనకైతే ఒక 2 నిమిషాలు నిలబడలేం. అయినా మేము ఉంటున్నాం, 8 సంవత్సరాల నుంచి ఉంటున్నాము.
ఎందుకు మరి ఇన్నేళ్ళుగా ఒక్కసారి కూడా ఆయన ప్రకాష్ గౌడ్ దృష్టికి తీసుకెళ్ళి
పోయినాము, కమిటీ లెటర్ కూడా ఇచ్చినాము. ఇస్తే వస్తున్నానే అంటాడు, రేపే వస్తా అంటాడు, ఎల్లుండే వస్తా అంటాడు. మరి ఎందుకు రాడో మాకు తెలియదు. మరి ఈ తాగుబోతలతో అయితే మేము చాలా ఘోరంగా ఉంది. రాత్రిపూట ఆడపిల్ల రావాలంటే భయమే, ఉండాలంటే భయమే. ఆ గంజాయి చాలా నడుస్తుంది ఇక్కడ. కిరాయిలకు ఇస్తారు, 500 చూసుకొని కిరాయిలకు ఇస్తారు. ఎవరికంటే వాళ్ళకి ఇస్తాడు, 500 చూసుకొని కిరాయిలకు ఇస్తారు. ఎందుకు ఇవ్వాలి కిరాయిలకు? ఎవరు అంటే వాళ్ళు వస్తే మాకు ఏం ప్రాబ్లం అయితే బ్రోకర్లు ఉన్నారు. 500 చూసుకుంటే కాదు, రేపు కాలనీలు ఏమన్నా అయితే బాధ్యత ఎవరు?
అంటే కిరాయిలకి ఇవ్వడం అంటే
ఇప్పుడు ఎవరైనా కిరాయికి వస్తారు కదా, మాకు కిరాయి కావాలన్నా అని అంటే ఒక బ్రోకర్ దగ్గరకు వస్తారు, ఆయన దగ్గరకు పోతే ఆయన 500 కమిషన్ తీసుకుంటాడు, కిరాయి ఇస్తాడు. ఆ నెంబర్లన్నీ ఈ కాలనీ బిల్డింగ్ మళ్ళీ ఆయన సొంతం కాదు, ఇక్కడ ఓటాకు లేదు, ఏం లేదు. ఆయన ఉన్నాడంటే బతకనికి ఇల్లు కొనుక్కొని బతకనికి వచ్చిన మనిషి. ఆయన తీసుకొని 500 చూసుకొని ఇల్లు ఇస్తే ఇప్పుడు ఆడోళ్ళు ఎట్లా బతకాలి, మేము ఎట్లా బతక? బండి కాలిపోయింది. మేము కాలనీ పెద్దలము కమిటీ చేసినాం కాబట్టి అందరం వచ్చి ఆ కాలనీ పెద్ద మనిషికి ఆయనకు పోషన్నకు ఫోన్ చేసి అందరు చేసి కార్పొరేటర్ చేసి అందరు చేసి వచ్చినాం. వచ్చి చూసి నిన్న నుంచి తిప్పలు పడుతున్నాం మీడియాని పిలవాలని. మేమే తిప్పలు పడాలన్నా ఎమ్మెల్యేలకు బాధ్యత లేదా? ఇప్పుడు ఈ కమిషన్లు తీసుకొని ఇవ్వడం ఎందుకు? అసలు ఆయనను ముందుగా ఇండ్లు ఇప్పియద్దు. ఆయన కూడా కొనుక్కొని బతుకుతున్నాడు కదా, బతకని మాలాగా మేము బతికినట్లు వాళ్ళు కూడా బతకని వద్దంటలేము. కానీ నువ్వు ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి పెడితే రేపు ఒక్కదాన్నే ఉంటాం. ఇప్పుడు ఏమన్నా అన్నాం అనుకో, ఏమన్నా అంటే రాత్రికి వచ్చి ఎవడు పొడిచిపోతాడో తెలియదు. బయటికి వెళ్ళాలంటే భయం. ఎట్లా మళ్ళీ అన్ని వాళ్ళని చూసుకో. మాకు కమిటీకి మాకు ఒకటి ఆధార్ కార్డు ఇచ్చి మేము ఓకే చేస్తాను కాలనీకి కిరాయికి ఇవ్వాలని మేము అన్నాం అని చెప్తే అప్పటి నుంచి మా దగ్గర మాట్లాడతలేడు, కమిటీ వాళ్ళతో మాట్లాడతలేడు, వస్తలేడు. అంటే మాట్లాడతాడంటే పక్క పక్కన ఎవరితో అవసరం ఉంటే మాట్లాడుతున్నాడు, మా దగ్గరకు వచ్చి మాట్లాడతలేడు. ఎందుకంత భయం? మేమేం తప్పు చెప్పినామా? ఒక పేపర్ ఇమ్మన్నాము, జిరాక్స్ ఇచ్చేస్తే అయిపోతుంది కదా. వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ చూసుకొని ఇద్దాం, కాదంటలేం.
ఇప్పుడు ఇట్లా కూలిపోయినాయి. మొన్న నుంచి సండే నైట్ కూలిపోయిందంట, ఎవ్వరు పట్టించుకోలేదు. మేము కమిటీ వాళ్ళం 20 మంది మనం అందరం కలిసి ఇది ప్లాన్ చేసినాం. ఇక ఇలా డ్యూటీలు ఉన్నందుకు డ్యూటీలకు పోయినరు. రేపు కార్పొరేటర్ వస్తే అందరు ఉంటారు. మీరు ఆ రోజు రేపు కూడా రాండ్రి.
ఓకే.
సందమోన్ పోషాయని, లక్ష్మీగూడ విలేజ్ మాది.
ఏం చేస్తుంటారు?
ఈ కాలోని పడ్డప్పటి సందు కూడా కాలోని బునాదుల కాడికించి కూడా మేము ఉన్నాము, చూసినాం. కానీ కరెక్ట్ పనులు జరగాలంటే సూపర్వైజర్లకు చెప్తా, అది చెప్తా, అది చెప్తా అన్నాడు. కరెక్ట్ పనులు జరగలేదు. కొన్ని రోజు 2-3 సార్లు సైడ్ కూడా మేము ఆపినాం. ఈడ వచ్చి ఆపితే చేస్తాం సార్ అది ఇది అని చెప్పిండు. మా ఎంబడి అప్పుడు మాకు ప్రేమదాస్ అని ఉండే, ఇప్పుడైతే ఆయన ఎంబడి లేము. ఆయన మేము పిలవంగానే వస్తుండే, వచ్చి చూసిండు. వాళ్ళు ఎవడైతే కాంట్రాక్ట్ ఉన్నాడో వాళ్ళని పిలిచి మాట్లాడిండు, అన్నీ సరిగ్గా చేస్తామన్నారు. ఏది చేయలేదు. వాళ్ళు చేసే పనులు చేసుకున్నారు, ఏదో ఒకటి రాసుకొని పోయారు. లాస్ట్కు రాజశేఖర రెడ్డి చనిపోగానే ఆయుధ పడిపోయింది, పని రొకాంచిపోయింది. మళ్ళీ తర్వాత ఈ పనులు సురుగానికే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక ఎమ్మెల్యే అందరు ప్రకాష్ గౌడ్ వాళ్ళందరూ కూడి ఈ పనులు సురువు చేస్తే గరీబ్ వాళ్ళకి ఇస్తే సరిపోతుందని కేసీఆర్ దగ్గర పోయి కేసీఆర్ తోటి మాట్లాడి ఇంకా మళ్ళీ ఇవి శాంక్షన్ చేసిండు. కేసీఆర్ చేస్తే అప్పుడు మళ్ళీ పనులు సురువు అయినాయి. పనులు సురువు అయ్యి అప్పుడు కూడా చెప్పినాం, ఇది కరెక్ట్ చేయరు, అదే కాంట్రాక్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఇచ్చారు, వాళ్ళు కూడా మిగతా వేరే వాళ్ళకే ఇవ్వలే. వాళ్ళకి చెప్తే వాళ్ళే చేసారు. అదే లక్ష్మీనారాయణ, ఇంకా ఇద్దరు పేర్లు మనకు తెలియదు. లక్ష్మీనారాయణే పెద్ద ఆయన, ఇక ఆయన ద్వారానే అయినాయి పనులు చేసారు. మేము చెప్పినాము, ఈ సైడ్లు గోడ పెట్టి బాల్కనీలకు అన్నిటికీ పర్యలు వాసినాయి, ఇట్లా ఏలు పెడితే ఇట్లా చేయి పెడితే ఇట్లా పోయింది ఆ పార్టిషన్లకు. మేము ఆ రోజులు చెప్పినాం, అంటే చేస్తామని చెప్పి ఒక షాంపుల్ మాత్రం మాకు చూపించిండు, ఆడ చూపించిండు. ఇక కడతారు కదా అని మేము అట్నే అనుకున్నాం, కానీ కట్టలేరు వాళ్ళు. కట్టక చేసిర్రు, వెళ్ళిపోయారు. ఇప్పుడు అదే కరెక్ట్ అయింది. ఇప్పుడు కూలిపోయింది, ఇది వర్షాలు పడి కూలిపోయింది ఇది. ఇప్పుడు మేము కోరేది ఏంటంటే, ఏ గరీబోళ్ళు ఇప్పుడు ఆ పూట చేసుకొని బతికేటోళ్ళు వచ్చి ఉన్నారు. ఇలా కొంతమంది కిరాయిలకు ఇచ్చారు, ఆ కిరాయిలలో ఎక్కడ గతి లేక వచ్చి ఉన్నారు. ఇప్పుడు ఎవరి మీద పడ్డా కానీ కిరాయి ఉంది పానమే, ఓనర్ది పానమే, ఎవరు చనిపోయినా కానీ కష్టమే. ఇప్పుడు అదే గవర్నమెంట్కు రిక్వైర్ చేసేది ఏంటంటే, అధికారులకు గవర్నమెంట్కు ఈ సైడ్లో కిందికే మీద దాకా మళ్ళా పని మొదలు పెట్టుకొని చేస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుతున్నా.
ఇది ఏంలా ఏమైనా తేడా ఉంటే మమ్మల్ని
అంటే ఇక్కడ ఈ ఒక్క అపార్ట్మెంట్ కన్నా
అన్ని అపార్ట్మెంట్లకు కట్టాలి. అన్ని అపార్ట్మెంట్లలో కూడా అదే పరిస్థితి, ఇదే పరిస్థితి, ఇదే జరం, ఇదే సేమ్.
ఇది
ప్రతి బిల్డింగ్లో మేము ఎక్కి చూసినాం, మేము కిందికే మీ దాకా పోయినాం. ప్రతి బాల్కన్లో ఇట్లా నా ఏళ్ళు ఇట్లా నా చేతి పెట్టినా నేను, ఇట్లా పెడితే చేతి పోయింది. ప్రతి దానికి అట్లా కడితే గరీబులకు మేలు చేసినట్టు ఉంటుంది. వాళ్ళకు ఏ ఒక్కరికి దెబ్బ తగిలి కాలు జరిగినా కానీ ఆ గరీబుల ఉసురు ముడుతుంది, అధికారులకు ముడుతుంది, గవర్నమెంట్కు ముడుతుంది.
సో ఎన్ని ఉంటాయి, ఎన్ని బ్లాకులు ఉంటాయి దాదాపు?
ఇది
చెప్తా
24.
24 బ్లాకులు ఉన్నాయి.
24 బ్లాకులు ఉంటే 832 ఉంటాయి.
ఆగు, ఆగు, ఆగు. మీరు చెప్పండి.
24 ఉంటాయి. ఇక ఎన్ని రూమ్లు ఉన్నాయో మనకు అంత ఉండదు ఐడియా.
అన్న 832.
832 ఉన్నాయంట రూమ్లు. ఇక ప్రతి బిల్డింగ్లో ఇట్లా ఇదే పరిస్థితి, అన్నిటికీ కట్టాలి. అట్లా కడితేనే గరీబులకు మనం మేలు చేసినట్టు ఉంటుంది. ఎమ్మెల్యేకైనా కానీ, కార్పొరేటర్కైనా, ఎవరైనా కానీ, అధికారులు, మున్సిపల్ కమిషనర్ రేవంత్ రెడ్డి దాకా పోతేనే ఇది ఓకే అవుతుంది, లేకపోతే కాదు.
పోవాలి, వాటర్ కూడా లేదు,
రేవంత్ రెడ్డి పాస్ చేస్తేనే అవుతుంది.
వాటర్ కూడా లేదు, మంచినీళ్ళు
ఈడ మంచినీళ్ళ ప్రాబ్లం, మంచినీళ్ళ ప్రాబ్లం అయితే చాలా ఉంది.
ప్రతిదీ.
ఇక ఈ బోల్రా అప్పుడు ఆయన ఎవరు గుత్తారే వేయించిండు, అప్పుడు ఎవరు లక్ష్మీనారాయణ వేయించిండు. అవి బోల్ వేయించిండు, కొన్ని ఫెయిల్ అయినాయి, కొన్ని నడుస్తున్నాయి.
మిషన్ భగీరథ వాటర్ రావట్లేదా?
లేదు, అవే ఇప్పుడు అవే రావాలి.
ఇది మేము చెప్పు మిషన్ భగీరథ
వాటర్ లైన్ వేసారు జరండు నీళ్ళు ఒక మంచి నీళ్ళు వస్తే ఇలా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. కానీ ఇది మాత్రం ఖచ్చితంగా కట్టాలి. ఏది జరండు సీను, ఈ పార్టిషన్ మాత్రం కట్టాలి.
కట్టారు.
ప్రతి బిల్డింగ్కు పార్టిషన్ పెట్టాలి. అప్పుడైతే ఏం కాదు. లేకపోతే గరీబులకు ఎవడైనా చచ్చిపోతాడు. ఎప్పుడు ఏ టైం ఎట్లయితుందో, వానలు పడతాయి, అవి నాని ఫ్లోరింగ్ సరిగ్గా కాలేదు. ఆ ఫ్లోరింగ్లోకి నీళ్ళు దిగి, బిల్డింగ్ల చెత్తులకు నీళ్ళు దిగి, సీకులు సిలుం బట్టి తిరిగిపోయి ఈ ప్రాబ్లం అవుతుంది. ఈ కిందికేం పొల్యూషన్ అనుకో, ఒక పిల్లర్ లెక్క ఉంటాయి, ఏం కాదు, ఏం అదరదు. అప్పుడైతే బాగుంటాయి.
Okay sir.
అన్న బీజేపీ
నా పేరు రాజేష్ కుమార్ అన్న. నేను ప్రైవేట్ జాబ్ చేస్తాను. నా వచ్చేసి 9 నెంబర్ బిల్డింగ్లో ఉంటాను. ఇప్పుడు గత 6 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం మేము. మాకు వచ్చేసి కూడా ఇక్కడ వచ్చేసి చాలా ప్రాబ్లం ఉన్నాయన్న. నైట్లో పోవటం మాత్రము రోడ్ల మీద లైట్లు ఉండలేవు. ప్లస్ వచ్చేసి గంజాయి ఉంది. లేడీస్కి రావాలంటే కూడా చాలా ఇబ్బంది ఉంది. వాటర్ ఈ కాలనీలో మాత్రం సపరేట్ మాత్రం వాటర్ అనేది సపరేట్ చాలా ఉందన్న. వాటర్ అనేది బిల్కుల్ లేదు. మోటార్ మూడు బిల్డింగ్ కలిపి ఒక మోటార్ ఉంది. బిల్డింగ్ కలిపి ఒక మోటార్ ఉన్నా కూడా అది చెడిపోతే మాత్రము 15 రోజులు అవుతుంది, 20 రోజులు అవుతుంది, 3-4 నెలలు కూడా అవుతుంది. అది మా పట్టించుకోవడం లేదు అన్నమాట.
మరి ఎట్లా వాటర్ కోసం ఎక్కడికి వెళ్తున్నారు?
వాటర్ అనేది ఇప్పుడు బిల్డింగ్లో ఎంతమంది ఉన్నామో, 10 మంది ఉన్నారు, 20 మంది ఉన్నారు, వాళ్ళే కలిసి చేసుకోవాలి. కానీ స్థానిక దగ్గర వెళ్తే మాత్రం వాళ్ళు ఏమో పట్టించుకోవడం లేదు. కొంతమంది పైప్ ఇప్పుడు రీసెంట్గా మేము 15 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాము. రీసెంట్గా 1 month before water line అనేది శాంక్షన్ అయింది. అది అధికారుల దగ్గర వెళ్తే మాత్రం అది కొంత ఇంకా శాంక్షన్ కావాలి. వాటర్ వాళ్ళ అక్కడ పైనుంచి అధికారుల నుంచి అలా చెప్తేనే మేము వాటర్ అనేది విడుదల చేస్తామని అధికారులు చెప్పారు అన్నమాట మాకు. రీసెంట్గా వాటర్ లైన్ అనేది వచ్చేసింది. అది వాటర్ వాళ్ళు ఏమంటారు అంటే ఓన్లీ గ్రౌండ్ వాటర్ వచ్చింది మీకు. ఇప్పుడు ట్యాంక్ అది గ్రౌండ్ వాటర్ ఉన్నా కూడా మెయిన్ హై ట్యాంక్ వస్తేనే, ట్యాంక్ వస్తేనే వాటర్ మీకు వస్తుంది. మీరు గ్రౌండ్ వాటర్ ఇడిస్తే మీరు ఆ వాటర్ని ఎలా యూజ్ చేస్తారు, మోటార్ల ద్వారా యూజ్ చేస్తారా అని వాళ్ళు క్వశ్చన్ చేశారు మాకు. మేము వాళ్ళకి ఏం సమాధానం చెప్పామంటే వాటర్ మాకు ఫస్ట్ అయితే వాటర్ ఇవ్వండి, మేము బిల్డింగ్ అందరం కలిసి ఒక మోటార్ తెచ్చుకుంటాం. మేము కూడా మోటార్ తెచ్చుకొని వాటర్ సప్లై మేము అన్నామంటే ఒక గల్లీకి ఒక లైన్ దగ్గర వాటర్ లైన్ ఉంటే బాగుంటుందని అనుకున్నాం సార్ మేము అంతే.
ఓకే.
राधा
आप क्या नाम है आपका? नाम
नाम मेरा सिंकू देवी है।
क्या प्रॉब्लम है इधर?
इधर प्रॉब्लम है, बहुत सारा प्रॉब्लम है। इधर सब लोग आ रहे, पी रहे, खा रहे, बैठ रहे, लड़ाई झगड़ा ज़्यादा हो रहा, लेडीज़ को ज़्यादा प्रॉब्लम हो रहा नाइट में। नाइट में बहुत जने ऐसा छुट्टे लोग ऐसा घूम रहे, छिचोरे लोग गांजा पी रहे, ये कर रहे। फिर ऊपर से बिल्डिंग टूट गया, बालकोनी गिर गया बोले तो ऊपर चढ़ना उतरना मुश्किल है। अभी बच्चे हैं, कभी हंस रहा खेल रहा बच्चे ऐसे धुन में उतर गया नशे में तो बच्चे तो नीचे ही जाते ना। अभी नीचे गिरे बोले इतना हाइट से बोले तो फिर बचना मुश्किल है। अब ये प्रॉब्लम कौन करेगा? अब पब्लिक कैसा सेवा कर सकते हैं? हाँ, बोलिए।
Okay. So చూసారు కదా మైలార్దేవ్పల్లి రాజీవ్ గృహకల్ప వాసుల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందంటే చీకటి పడితే కూడా ఆడపిల్లలకు రక్షణ లేదు. గంజాయి తాగుతూ చిన్నపిల్లలు కానీ యువకులు కానీ చాలా పాడైపోతున్నారు. వారి వల్ల అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇటు పోలీసు వ్యవస్థ కానివ్వండి, నాయకులు కానీ కనీసం మా వైపు తిరిగి కూడా చూడడం లేదు. ఇలాంటి సందర్భంలోనే నీటి సమస్య అనేది మమ్మల్ని వేధిస్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రభుత్వ అధికారులు మమ్మల్ని పట్టించుకునేటువంటి పరిస్థితులు కనపడట్లేదు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత మా బ్రతుకులు మారుతాయి అని చెప్పేసి కూడా మేము ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాము. మరి సీఎం రేవంత్ రెడ్డి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ప్రభుత్వ అధికారులను వెంటనే ఆదేశించి మైలార్దేవ్పల్లి రాజీవ్ గృహకల్ప సంబంధించినటువంటి సమస్యలు ఇవన్నీ కూడా నిర్మూలించే విధంగా కృషి చేయాలి. ఎందుకంటే ప్రభుత్వమే పట్టించుకోకపోతే మాలాంటి సాధారణమైన ప్రజలు ఎలా బ్రతుకుతారని చెప్పేసి కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఏదైనప్పటికీ కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో నిర్మించినటువంటి రాజీవ్ గృహకల్పకు సంబంధించిన పనులు నత్తనడకన సాగాయి. దీనివల్లనే ఇవన్నీ కూడా ఈరోజు ఇట్లాంటి సమస్యలు ఎదురవుతున్నాయి. ఇంకో 4 రోజులు అయితే కూలిపోయేటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పేసి కూడా వారు భయాందోళనలో మునిగిపోతున్న నేపథ్యంలో మరి ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకొని వీరి సమస్యలను పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా అధికారులను ఆదేశించి వీరికి సత్వర న్యాయం చేయాలని చెప్పేసి కూడా MahiMedia కోరుకుంటుంది. సో ఇది రాజీవ్ గృహకల్పకు సంబంధించినటువంటి అంశాలు. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తుండండి MahiMedia.